బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, మాజీ పురపాలక శాఖ మంత్రి, IT మంత్రి కేటీఆర్ కొద్దిసేపటి క్రితం తెలంగాణ భవన్లో మీడియాతో చిట్చాట్ చేశారు. అనేక అంశాలను ఆయన పాలు పంచుకుంటున్న సందర్భం కనిపించింది. ఇక రైతు బంధు పథకం రైతు భరోసాగా మార్చారు, కానీ రైతుల అకౌంట్లో రూపాయి కూడా వేయలేదు అని ఘాటుగా రేవంత్ రెడ్డి సర్కార్ని విమర్శించిన పరిస్థితి. దావోస్ వేదికగా రైతు భరోసా కింద 70 లక్షల మంది రైతులకి వాళ్ళ అకౌంట్లలో నిధులు వేశామని చెప్పడం కూడా పచ్చి అబద్ధం అనే అంశాన్ని కేటీఆర్ విలేకరుల ముందు ప్రస్తావించారు. 6 గ్యారంటీల్లో 13 పథకాలకు సంబంధించిన జీవోలు వెంటనే విడుదల చేయాలి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ మాట తప్పినట్టే అనే అంశాన్ని కూడా ఆయన ఈరోజు ఇదే విలేకరుల చిట్చాట్లో చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా ఒక కీలక వ్యాఖ్యలు కూడా కేటీఆర్ ఈరోజు చేశారు. ప్రగతి భవన్ ముఖ్యమంత్రి అధికారిక నివాసం. ఆ ప్రగతి భవన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎందుకు అధికారిక కార్యక్రమాలు నెరవేర్చడం లేదు, ముఖ్యమంత్రి మారినప్పుడల్లా అధికారిక నివాసం మారుతుందా అనే కోణంలో రేవంత్ రెడ్డిని ప్రశ్నించిన సందర్భం. దీని పట్ల మాత్రం సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. ఇక గతంలో కేసీఆర్ చేసిందేంటి? క్యాంపు కార్యాలయం ఉండగానే మరో ప్రగతి భవన్ నిర్మించుకొని ఇదే సీఎం అధికారిక క్యాంపు కార్యాలయం అని కేసీఆర్ చెప్పలేదా? అంతేకాకుండా ఉన్న సెక్రటేరియట్ని కూల్చివేసి మరో నూతన సెక్రటేరియట్ని నిర్మించలేదా? కేసీఆర్ చేస్తే తప్పు, రేవంత్ రెడ్డి చేస్తే, కేసీఆర్ చేస్తే ఒప్పు, రేవంత్ రెడ్డి చేస్తే తప్ప అనే దిశగా సామాన్యులు ఈరోజు కేటీఆర్ని ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక అనేక అంశాల్లో రేవంత్ రెడ్డితో విభేదించిన కేటీఆర్ ఆ దిశగానే ఆయన కామెంట్ చేసిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక కరీంనగర్లో బండి సంజయ్ ఏం చేశాడు, అభివృద్ధి మీద ఓపెన్ డిబేట్కి, బహిరంగ చర్చకు సిద్ధమా అనే కోణంలో కూడా బండి సంజయ్కి సవాలు విసిరిన సందర్భం కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా ఎల్లుండి నుండి అంటే శనివారం నుంచి అసెంబ్లీ నియోజకవర్గాల్లో పర్యటన ఉంటుంది, సమీక్షా సమావేశాలు ఉంటాయి. అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎందుకు ఓడిపోయాం, బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఓటమి చవిచూస్తుంది అత్యధిక స్థానాల్లో అనే కోణంలో సమీక్షా సమావేశాలు ఉంటాయి. ఈ సమీక్షా సమావేశాలకి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అధ్యక్షత వహిస్తారు అనే ఒక సంచలన అంశాన్ని కూడా విలేకరులతో కేటీఆర్ పంచుకున్న సందర్భం కనిపిస్తోంది. ఇక అనేక అంశాల్లో 45 రోజులుగా కాంగ్రెస్ ప్రభుత్వం అబద్ధాలతో కాలం నెట్టుకొస్తుంది, అసత్యాలతో కాలం నెట్టుకొస్తుంది అనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తాం, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే గనక ధర్నాలు, దీక్షలతో ముట్టడి కార్యక్రమాలు కూడా ఉంటాయనే ఒక హెచ్చరికలు కూడా కేటీఆర్ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చిన సందర్భం కనిపిస్తోంది. చిట్చాట్ పేరుతో ఆయన చెప్పాలనుకున్న అంశాలన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద చెప్పారు. చూడాలి రేవంత్ రెడ్డి ఇందుకు ఏ విధంగా స్పందిస్తారు. ఆల్రెడీ నిన్న కరీంనగర్లో కేటీఆర్ చేసిన వ్యాఖ్యల పట్ల బండ్ల గణేష్ ఘాటుగానే స్పందించారు, ఘాటుగానే సమాధానం చెప్పారు. అయినా ఇప్పుడు చిట్చాట్లో చేసిన వ్యాఖ్యలకి కాంగ్రెస్ నాయకులు ఏ విధంగా సమాధానం చెప్తారు అనే అంశం పట్ల మాత్రం ఆసక్తి నెలకొంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, oneindia telugu, Hyderabad.